ఏంది పంతులు, గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి.
చూడటం లేదు మల్లేష్, వెతుకుతున్నాను. బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడా మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది.
శతభుషం
డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December 13.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం.
ఎదవ తెలివితేటలు చూపించకు.
ఎందుకండి తక్రారు? 1985 అని ఇక్కడ మెన్షన్ చేశాడు. బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు?
అబద్ధం చెప్పినప్పుడల్లా అలా కొట్టుకుంటాడండి.
నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా? Why are you wasting my time?
అసలు విషయం నేను చెప్తాను పంతులు గారు.
మీరు ఆగండి, నేను చెప్తాను.
ఏంటి అప్పుడు పుట్టావా?
అప్పుడు పుట్టకూడదండి.
ఎప్పుడైనా పుట్టొచ్చు. ఈ డేట్ అయినా కరెక్టేనా?
నేను అబద్ధం ఎప్పుడు ఒకసారి చెప్తాను.
ఓహో, అదొకటి ఉందన్నమాట. ఇప్పుడు సెట్ అయింది.
అయితే నా డ్రీమ్ గర్ల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా?
<laughs> గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్లో ఉండిపోయినాయి. క్లమ్జీగా ఉంది.
పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా?
నో నీడ్ మా.
అయితే పెళ్ళప్పుడు చెప్పండి.
పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా.
పలాసా గారు, మీకు చూడటం రాదని చెప్పండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు.
<laughs> బాబుకు ఆవేశం ఎక్కువ. పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు. నన్నే శంకిస్తున్నాడు మల్లేష్.
ఏలే జర పరిశాలలో ఉండి గట్ల మాట్లాడతాండు. నువ్వే మంచి మనసు చేసుకుని ఇసయం ఎందుకు చెప్పరాదు?
దాన్నే ఉందిలేరా మళ్ళీ. బాబుకు త్వరలో విదేశీయానం ఉంది.
ఇది కరెక్ట్గా చెప్పారు.
నీకు దైవభక్తి కూడా ఎక్కువ.
ఇది కరెక్టే.
ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్.
మరి సస్పెన్స్ క్లియర్ అవటానికి ఏం చేయాలి?
ఈ టైప్ సిచ్యువేషన్స్లోనే నేను గవ్వలు నమ్ముకుంటాను.
నేను మిమ్మల్ని నమ్ముకున్నాను.
ఈ గవ్వలు నేను బాగా కలిపి వేస్తాను. అన్నీ బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది, తిరగబడితే నీ పెళ్ళి అవదు.
ఆహా, సగం అటు సగం ఇటు పడితే?
ఎటు కాకుండా పోతావు. ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా. నోటికొచ్చినట్టు మాడతావు.
నువ్వెయ్యరాదు పంతులు.
వేస్తానమ్మా. ఊదకూడదు బాబు, జాతకం మనం రాయకూడదు, ఉన్నది చదువుకోవాలి.
దీని అర్థం ఏంటి పంతులు గారు?
మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు.
అలాంటి మాటలు అనొద్దు పంతులు గారు, ఇంకోసారి ట్రై చేయండి.
తప్పు బాబు, సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు.
అది కాదు, ఇంతకు మీరు సరిగ్గా కలపలేదు. ఏం పెద్దమ్మా?
పిల్లగాడు చెప్తున్నాడు కదా, ఇంకో పాలంటే ఏ రాదయ్యా.
ఆవేశపడకండమ్మా, అలాగే వేద్దాం. ఏముంది ఇందులో? ఒకసారి
కాపాడుతు లేస్తున్నాడులే. ఇంకా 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 ఇంకా.
నువ్వు కలుపు.
ఓయమ్మో, ఏం కాలిపోతుంది.
చూశావా, ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో.
దానికి దీనికి సంబంధం ఏంటండి? నిజానికి జాతకం వల్ల లైట్లు పేలకూడదు.
ఇల్లు పేలిపోవాలా?
పంతులు గారు ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక్క ఫోటో తీసుకుందాం. నువ్వు కూర్చోమ్మా, గవ్వ కాంబినేషన్ కావాలి.
ఎందుకండి?
గవ్వ నిలబడడం ఎవరైనా చూసావా? పాలపంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం, ఇది అంతకంటే పెద్ద వింత. ఫోటో జెనిక్ ఫేసే. ఇంక నువ్వు లేవచ్చు రమణ. త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ. ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి, లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు. ఇంకోటి ఉందమ్మా, త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది.
యో మామ్, నేను కొత్త మ్యాజిక్ ట్రిక్ నేర్చుకున్నాను.
ఏంట్రా అది?
First give me one egg. Yeah, drop it here. Now what? Abracadabra, abracadabra, yeah.
రెండు వచ్చినాయిరా, భలే ఉందిరా. మీ పప్ప కూడా చూపించరా, ఎంజాయ్ చేస్తారు.
Oh మామ్, ఆర్ట్ వెళ్ళి తెలియని వాళ్ళకి చూపించినా కూడా వేస్టే.
ఏమండి, పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, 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 అరే పప్పి, ఏమండి, అయ్యో ఏమైందండి? ఏమండి, అయ్యో
ఓ మామ మామ, what happen? ఎందుకు ఏడుస్తున్నావు?
మీ పప్ప చచ్చిపోయాడురా, మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడురా.
హే, అరే ఇందాక టిఫిన్ కూడా పిగ్గులాగా తిన్నాడు. హే మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్లాలా? ఎనకండి హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపాని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా పమ్మి, ప్లీజ్ రా.
Magic? Okay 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 మామా, I'll try my level best. You cool.
అయ్యో, అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది. This is called pumping treatment.
అవునా? అయితే కొట్టు, ఇంకా కొట్టురా.
Success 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 mom, success.
ఏమైందిరా?
మీరు చచ్చిపోయారండి. వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకాసేపు ఉంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దవాళ్ళకి
ఆగాకు. నేనేమైనా పెద్ద మనిషి అయ్యానంటే 10 మందికి చెప్పడానికి? నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎదవ అబద్ధాలు చెప్పక, నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది. అవును, పూజ లేచిందా?
లేపమంటారా?
పూజ అని లేకపోద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి, మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి.
నేను చెప్పారు కదండి.
మరి ఇక్కడ నిల్చున్నామంటే వెళ్ళి సామాన్ తల్లు.
పాపా, నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కదూ? ఈసారి చచ్చిపో, తప్పకుండా ఏడుస్తాను.
Hi, how you?
Stupid.
ఏడుకొండలవాడ పంతులు గారు నా పెళ్లికి 1 month dead line పెట్టిన విషయం నీకు తెలుసు. నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు. కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్. నమో వెంకటేశ.
ఏంటి అది?
ఇది తెలీదా?
అదే కదా అడిగేది.
నామాలు, శంఖం, చక్రం, అభయస్తం, కటిముద్ర. నమో వెంకటేశ.
మన వచ్చింది ప్రార్థన చేయడానికా, ప్రోగ్రామ్ ఇవ్వడానికా?
ప్రార్థన చేసి ప్రోగ్రామ్ ఇవ్వడానికి భయ్యా.
ఏంటి అట్కారమా? You know who I am? Single leg dancer Sheikh Raj. Dhee దంచుకొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవ నా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా?
డాన్స్ రాకుండా ప్రోగ్రామ్కి ఎలా వచ్చావరా అని బండ బుద్ధులు తిట్టి పంపించాడా?
ఏమన్నా?
నేను కదా భయ్యా, మా చిట్టిబాబు. రే భయ్యా ఒకసారి చెప్పు.
వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు.
రే అలా అనకూడదు, బఫ్లో వింటే బాధపడుతుంది.
కరెక్ట్.
ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా? నాకు కానీ బీపీ వచ్చిందంటే నన్ను వీపీ అంటాడా?
ఏం పీక్తారా వీపీ?
నిన్ను పీక్కు.
వెంకి వెంకి ఆగండి అయ్యా. ఏంటయ్యా ఏంటి గొడవ?
నేను కదా మూర్తి, చిట్టిబాబు భయ్యా కొట్టుకుంటున్నారు.
ఏంటయ్యా శేఖర్, ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా?
ఇది
నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏదో నాకు చెప్పక్కలా.
నువ్వు మారవయ్యా.
గుళ్ళో భజనకు వచ్చావా, ఎవరో ప్రోగ్రామ్ వచ్చావా? పాటలో స్పీడ్ ఉండాలి.
అంటే
అతల కుతల పతనం సకల చకల చెప్పలం అసలు గసలు పెడతాం, తాం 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 తాం.
చేసేస్తాం, చూపిస్తాం, ఐస్కాంతం మామతం.
మా నోటికి లేవే కప్పలు, మా చేతికి దొరికితే తిప్పలు, మా గొప్పల డప్పుల తప్పుల తప్పుడిదే.
ఏంటండి పంపం? తల ఓ దిక్కు వెళ్ళిపోతే నేను ఎక్కడ ఎత్తుకోవాలి? అందరూ చోట ఉండాలి కదా.
ప్రాక్టీస్ మూర్తి గారు.
గౌడి గేదెలా గొంతేసుకుని పాడితే పోలీసులు బొక్కలేస్తారు. This is foreign man.
తప్పు భయ్యా, సాటి కళాకారులను అలా అవమానించకూడదు.
చూసావా, అన్ని విద్య తెలిసిన వెంకీ ఎలా మాట్లాడుతున్నాడో? ఏమీ తెలియని ఎదవా.
ఏమన్నా ఎదవా?
సారీ అండి, ఎదవన్నారు ఎదవా.
ఏంట్రా మా గురువు గారి మీద కొడుతున్నావు?
మీరుండండిరా, దీంతో కూడా చంపేస్తానండి.
మీలో మీరు కొట్టుకుంటే ఎలాగండి? కళాకారులందరూ ఐకమత్యంగా ఉండాలి. ఇగోటి పాస్పోర్ట్.
మా ఆవిడ నేను నిజంగానే చచ్చిపోయాను అనుకుని తల గోడకొచ్చి టపా టపా కొట్టుకుంటే బొప్పి కట్టి.
భయ్యా నేను ఏం చేసినా తెలుసా? మా ఆవిడ పూజ చేసుకోవడానికి 5 గంటలకి అలారం పెడితే నేను 2 గంటలకే మార్చేశా. అది లేచి పూజ మొదలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటోళ్ళు లేచి బండ బూతులు తిట్టేశారు.
నమస్కారం సార్.
ఏరా మూర్తి, టూర్ ప్లాన్ ఏం చేసావు?
మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్ట్ కి, కీరవాణి గారు జూరికి, దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లిన్ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్. మన ఆర్టిస్టులు ఆ ప్లేస్ తీసుకెళ్ళి తీసుకొస్తాం సార్. ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్.
సరేరా, రెమ్యూనరేషన్ సంగతి ఏంటి?
జస్ట్ పీనట్ సార్, తలా 2 లక్షలు.
2 lakhs పీనట్సా? వాళ్ళని ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి.
అంటే ఇదే ఈ శాడిజం పొలం వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు.
ఎరా అన్ని రెడీనా?
వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పడ్డాను తెలుసా అండి.
అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారో మాకు తెలియక్కలేదా?
Peter, send them one by one.
Hello, thank you.
ఏమయ్యా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా?
మీరు నా మీద రెస్పెక్ట్ తో తీస్తున్నారేమో.
అదా, హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా.
ఎరా సరిపోయిందా?
బాగా.
What's your talent?
ఏముంది, డోర్లు గుద్దుకోవటం.
No, I'm a dancer.
ఆ డాన్స్ ఏముంది, ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు.
You know my speciality?
ఏంటో?
సింగిల్ లెగ్, వంటి కాలం మీద డాన్స్ చేస్తా.
Really? We want to see that single leg dance.
I will give the chance. Can I
take it?
Thank you.
I think this is mango juice, right?
Exactly.
Music.
Yeah.
Waiting for single leg dance, right? <laughs> Can you stop the music?
Stop. What happened man?
Stomach upset అయింది. Where is the bathroom?
అంత అర్జెంటా?
చాలా అర్జెంట్.
దీని మీద సంతకం పెట్టు.
ఏంటి సార్ ఇది?
డీటెయిల్స్ కావాలా, బాత్రూమ్ కావాలా?
బాత్రూమే కావాలి, మళ్ళీ వచ్చి పెడతాను సార్.
పెట్టేసి వెళ్ళవయ్యా.
Shit.
Pen.
Which way?
Take left and go straight.
Oh, so long.
Full and final segment over. Bathroom ఖర్చు 2 lakhs. Next.
ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి?
Sorry sir, sorry sir. అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్?
డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా.
సరిపోయిందా సార్?
బాగా.
నా పేరు Venkataramana.
I'm Paris Prasad.
Glad to meet you sir. మీకేమైనా అనిపించిందా?
నీకేమైనా అనిపించిందా?
మీ చేయి తగలగానే ఏదో అనిపించింది, కానీ క్లారిటీ లేదు.
ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి, కూర్చో.
Thank you sir.
అన్నట్టు what is your talent?
Ventriloquism sir.
వెంట్రుకలు లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా?
వెంట్రుకు లాగడం కాదండి, వెంట్రులాక్విజం. మీకు ఐడియా లేదనుకుంటాను, చిన్న శాంపుల్ చూపిస్తాను ఉండండి. రే చిట్టిబాబు, వీళ్ళకేం తెలిసినట్లేదు. చిట్టిబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, how do you do?
ఏంటి బొమ్మలాటకు 2 లక్షలా?
అదేంటి మూర్తి గారు, అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాతగా డేట్స్ ఇచ్చాను. మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ, స్వామి పేరు. నాకెవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు.
సెంటిమెంట్స్తో భయపెడుతున్నావు ఏంటి? డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం, ఇది రాంగ్?
నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు. నేను చూపిస్తాను ఉండండి. నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
తర్వాత చూడొచ్చు, ముందు జ్యూస్ తాగవయ్యా.
చూసి దేవుందండి, డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది. ఇక్కడ చూడండి, నేను బాబు గారు, ఆయన ఏమన్నారు తెలుసా?
చాలా ఎక్సలెంట్ గా చేసావు వెంకటేశ్వర్లో. రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా నీ ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది. ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా?
అయ్యా రోషే గారు, మన వాళ్ళు 108కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు, వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 అని వచ్చి వాళ్తాడయ్యా. అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా. అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి 100 రూపాయలు ఎక్కువిచ్చినా తప్పులేదు
అన్నారండి.
అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా?
ఒట్టి మిమిక్రీ ఏంటండి, కవితలు రాస్తాను, పాటలు పాడతాను. ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ని వర్ణిస్తూ పాట రాశాను, అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్.
అవునా? సారీ వెంకటరమణ, నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక 2 లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను. ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను. జ్యూస్ తీసుకో.
పెద్దలు ముందు మీరు.
మరి ఇప్పుడు పిల్లాడివి నువ్వు తీసుకో. అదొద్దు, షుగర్ లేదు, ఇది తీసుకో.
Okay, thanks.
Welcome.
దీని మీద సంతకం చేయవయ్యా.
సంతకం ఏంటి సార్?
అగ్రిమెంట్ మీద అయ్యా.
కరెక్టే, ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
తర్వాత చదువుకోవచ్చు, ముందు సంతకం చేయవయ్యా. దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
సార్ లెక్క మారింది
గ్లాస్ మారినట్టుంది.
సార్. ఇది చూడండి, మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా, ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసుంది.
తర్వాత చూద్దాంలేవయ్యా.
లేదంటే ఇప్పుడే చూడాలి, లేదా మేము తప్పు చేసామన్న బాధ మీ కడుపులో ఉండిపోతుంది.
బయటకు వచ్చేలా ఉందయ్యా.
ఏంటి వచ్చేది?
బాత్రూమ్కి
బాత్రూమా? ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి, లేదా దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ఇంతకు మీరే చెప్పారు కదా.
కొత్త అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుందయ్యా.
అక్కర్లేదు సార్, నా దగ్గర రెడీగా ఉంది. ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను. ఇదిగో అగ్రిమెంట్, సంతకం పెట్టండి.
సరే, ఏ నా వల్ల కాదయ్యా ఇప్పుడు.
ఆగండి, ఒకసారి చదువుకోండి. జస్ట్ 24 పేజెసే.
24 పేజెస్ నా వల్ల కాదయ్యా బాబు.
అయితే నేను చదువుతాను, మీరు ఉండండి. రండి.
నీకు దండం పెడతా, దండం పెడతా. రే నువ్వన్నా చెప్పరా బాబు.
వెంకీ అర్జెంట్ అన్నారుగా, పెట్టి చేసుకో, పని అయిపోద్ది.
జాగ్రత్త జాగ్రత్త, నెమ్మది నెమ్మది నెమ్మది. అక్కడ అక్కడ. ఏడి అర్జెంటేమో.
గ్లాస్ ఎలా మారింది భయ్యా?
హలో పిన్ని, బానే ఉన్నాను. అగ్రిమెంట్లో చిన్న పొరపాటు జరిగింది. నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే.
నీ పెళ్లి గురించే రా మా దిగులంతా.
అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి, టైం వస్తే అదే జరుగుతుంది. రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను. అన్నట్టు మర్చిపోయాను, బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షను.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఉంటా.
అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు?
చూసుకున్నాక ఉంటుందిరా టెన్షన్. మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా.
ఇందులోనే ఉన్నావే.
ఇదేంట్రా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు? అసలు ఈ సూట్ కేసు వీడిదేనా? జాన్సన్ గారు,
Johnson sir, sir sir sir, we will pay sir, please sir, please sir, please give some time.
Johnson గారు,
ఏంటి ఏంటి, ఏమైంది ఏమైంది ఏమైంది?
These bloody rogues tried to steal my briefcase and run away.
ఏమంటున్నాడు మూర్తినా?
ఈ ఎదవల్ నా సూట్ కేసు కొట్టేశారు అంటున్నారు ఆయన.
ఆయన సూట్ కేసు మీకు ఎందుకండి?
ఆ సూట్ కేసు నీదనుకుని.
నోరు మూయరా నువ్వు.
అయ్యో, పక్కన పక్కన, please please, stop stop stop. అసలు ఏమైంది?
You scoundrels, you have taken 2 crores credit from our bank. If you don't pay, I will put you in jail.
ఇప్పుడేమన్నాడు మూర్తి గారు?
వీళ్ళు మా బ్యాంకులో 2 కోట్లు అప్పు తీసుకున్నారు, తీర్చకపోతే జైల్లో పెట్టేస్తాను. స్కౌండల్స్, స్కౌండల్స్ అంటే దరిద్ర కోట ఎదవల్లారా అని తిడుతున్నాడు.
ఓహో
ట్రాన్స్లేషన్ బాగా చేస్తావు నువ్వు. ఉండవల్లి అరుణ్ కుమార్లా.
సార్, ముక్కు బాగా వాసింది, బాగా తగిలిందా? బాగా నొప్పిగా ఉన్నట్టుంది.
ఏదో ఇన్ఫర్మేషన్ నువ్వు. అబ్బా
అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా, నాకెలా తెలుసు అనుకుంటున్నారా? చెప్పాడు కదా శ్రీవారి పేరు, తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని.
Everybody here, ladies and gentlemen, now watch this. This is a Coke and this is a glass. See this? Abracadabra, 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 ching!
అరే చాలా బాగుంది బాబు, చాలా బాగుంది. క్లాప్స్ కొట్టండి, కళాకారుడు కావాల్సిన అప్రిసియేషన్. సూపర్ బాబు, సూపర్.
నేనేమిందో తెలుసా? మా వారు చచ్చిపోయారు, మావాడే మ్యాజిక్ చేసి బ్రతికించాడు.
చెప్పవే, చెప్పు ఆ విషయం. అనౌన్స్మెంట్ రూమ్కి వెళ్ళి అందరికి అనౌన్స్ చేసాయి.
Whoa, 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 what's the matter with you? Why Is calling my mom.
నేనేమన్నాను రా?
ప్రసాద్ గారు, అవతల ట్రైన్ టైం అయిపోతుంది. మీ వాళ్ళు ఎవరు వస్తా అన్నారు, రాలేదు. అసలు వాళ్ళు వస్తారా రారండి?
హాయ్ మావయ్య.
హాయ్ అమ్మా.
ఏంటి ఇంత లేటు, బుద్ధి లేకుండా?
సారీ అత్తయ్య, యాక్చువల్లీ.
ఊరుకోమ్మా, నువ్వు సారీ చెప్పడం ఏంట్రా? తండ్రి లేని పిల్లవి. ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైను, నువ్వు బయలుదేరు.
అయ్యో మా మావయ్య, you so sweet. Come come, let's go.
ఇలా ఇవ్వండి.
It's okay uncle.
పర్లేదమ్మా, నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి. ఏంటే దాని మీద రేజ్ అవుతున్నావు ఏంటి?
అది కాదండి.
నర్మోయ్, ఆ బండోడు నువ్వు కలిసి పోసుకురండి, తిన్నదాన్ని అరుగుద్ది.
Beat it, beat it.
మీ నాన్న లగేజ్ అంతా మన మొహాన్ని వేసిల్లాడు. పద తీసుకెళ్దాం.
Oh my God, ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు?
నా కర్మ, పద.
Yes.
Can you help me? Crazy.
అరే మీరు మోస్తారేంటి? ఇలా ఇవ్వండి. మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను, వెళ్ళండి.
Thanks Babu.
Thank you brother.
చూడు బాబు, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. వాళ్ళతో బరువు మోయించేవాడు అసలు మొగాడే కాదు.
Oh Venky, you touch my heart forever and ever. You're my friend.
Same to you.
మావయ్య, ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు, మా ప్రసాద్ మావయ్యతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను. మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
Don't worry నానా, మీకు ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి, జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు డబ్బు పెట్టి తీసుకొచ్చాం, వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు.
ఇక్కడ కూడా చేస్తారా?
ఎక్కడైనా చేస్తారమ్మా.
ఏంటి భయ్యా, నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు?
ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా? ప్రిన్సెసే, వందల కోట్లున్నాయి అక్కడ. తను తలుచుకుంటే Johnson గారి problem just like that solve చేస్తుంది.
చూడండి సార్,
శ్రీనివాస్ ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసిన వాళ్ళగా విజువల్స్ ఎంజాయ్ చేస్తున్నావు ఏంటి?
మరి ఏం చేయమంటారు సార్?
నీ టాలెంట్ చూపించవయ్యా.
వాయస్, మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు. తప్పకుండా. అరే రండి, వెరైటీ ఉంటుందని ఈ మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం. వదలమంటారా?
వదులు.
వారాయ్ వారాయ్ పోగు మేడం వెగు దూరం వెళ్ళై నీ
వెళ్తా,
ఇది పట్టుకుంటారా?
ఏమై Venkataramana dream girl concept మీద ఏదో పాట రాశానన్నావు?
sir, అవును సార్.
ఆ పాడు.
పాడతాను సార్, ఆ సమయం కూడా వచ్చింది. సౌందర్యం సౌందర్యం.
మధ్యలో సౌందర్యం ఎవరయ్యా?
నా డ్రీమ్ గర్ల్ డమ్మీ పేరు సార్.
ఓహో.
సురపనేని, ఇది ఏలూరు కాదు, యూరోప్.
అరే సురపనేని, ఆ వెంకీ గారు దొరికాడరా.
ఎలా భయ్యా?
వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు.
అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా.
నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదరా.
అయితే
నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఆడేస్తాను.
ఈ ఐడియా సూపర్ గా ఉంది.
That is Paris Prasad.
Prasad గారు, ఏంటి సార్ ఇది? వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు, వాళ్ళతో గేమ్స్ ఎందుకండి?
ఏరా మూర్తి, నువ్వు ఇక్కడే ఉన్నావా? సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా.
Sentiment sir.
మీ అబ్బాయి ఫోటోనా?
అవునండి.
ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు. ఫోన్ జాగ్రత్త. దారా.
శాడిస్ట్ వల్లారా, పసిబిడ్డ మీద ఒట్టేస్తారా?
వాట్? నేను అతని డ్రీమ్ గర్ల్ నా?
అంతటితో ఆగాడా? ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా.
అతనికి ఏమైనా పిచ్చా?
ఆల్మోస్ట్ అంతేనమ్మా. ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు. అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావనుకో, వాళ్ళలో ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి. ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను.
సరదా కోసం అతనితో ఆడుకోవడం మావయ్య, వదిలే.
ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం. ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు. మీరేనా చెప్పండి అమ్మా.
ఏ పూజ, ఇంట్రెస్టింగ్ గా ఉంది, let's play the game.
అది కాదే పాపం.
నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు, ఎంటర్టైన్ చేయాలి. చేయాలి, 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 చేయాలి.
ఓకే.
నీ మనసు దోచిందెవరు? నిన్ను బోల్డ్ చేసిందెవరు? ఆ జీన్స్ ప్యాంటు పిల్ల, ఆ చొట్టా బుగ్గల చిన్నదా, చింతా చితా చితా చింతా చింతా చితా చితా
చూసావా? బాగా. She పూజ, నా మేనగోళ్ళు.
నమస్కారం అండి.
హాయ్.
<laughs> ఏం లేదు బాబు, నీ పాట విన్నప్పటి నుంచి తను నీ ఫ్యాన్ అయిపోయింది. నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ, అందుకే తీసుకొచ్చా. నీకు అభ్యంతరం లేకపోతే.
నాకేం అభ్యంతరం, చెప్పండి.
మావయ్య ఇక్కడ.
పూజ, I got it. పిల్లలు మీరు వెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడు. వెంకీ
సార్.
సారీ, డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది.
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు, మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet? కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో తేలినట్టు.
చెప్పు వెంకీ.
అది యాక్చువల్గా
Bro, can I show some magic?
అరే మ్యాజిక్ లేదు, ఏం లేదు, అవతల ఏదో గిన్నె కొళ్ళ నువ్వు.
పమ్మి ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
యా.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను. అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
భయ్యా అటు చూడు.
బక్రా number 2.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, so stylish. Can you dance?
Oh, sure. Single leg dance.
Oh, that too on a single leg.
That is my specialty.
Cool.
I can do classical also.
Amazing.
You want to see?
See you. Bye-bye.
Bye.
ఏంటి భయ్యా ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా, అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా. వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
ఏంటి ప్రసాద్ గారు మీరు చెప్పేది? Are you sure?
అవును శేఖర్, నా మేనగాళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళల్లో పడిపోయింది. నేను వెళ్ళి తీసుకొస్తానమ్మంటే వద్దు, నా శేఖరాజే తీసుకురావాలని పట్టుబట్టింది.
రాసుకోవడం పూసుకోవడం వెంకీతోను లైఫ్ రిస్కులు మాక. ఆ దూకేదో వెంకీ దూకోండి.
ఆగు, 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 ఒరే పిచ్చోడా, నిన్ను ఆట పట్టించడానికే వాడితో క్లోజ్గా మూవ్ అయింది.
What you mean?
ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడుతోనే కదా.
నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఇప్పుడు అర్థం చేసుకున్నావు కదా, దూకే.
ఎందుకు సార్ లైఫ్ రిస్క్? ఎంత అవుతుంది ఏంటో.
చూడు షేక్ రాజు, ప్రేమలో ఎంతో నీకు తెలుసా? అయినా దూకేలా? ఇది అంతే అనుకుని దూకే. ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే?
పాస్పోర్ట్ ఎందుకండి?
తడిసిపోద్ది.
ఎందుకు తడుచుకోండి?
అదే
నాకేం రాదు.
భయ్యా, వాడికి ఈత రాదంట, చచ్చిపోతాడేమో.
వాడికి ఏమన్నా అవుతే కేసు అవుతురా. ఇప్పుడు ఎలాగా?
మరి ఇప్పుడు ఎలా?
హెల్ప్!
రే శేఖర్, ఇది పట్టుకో. కమాన్ కమాన్ రా. చెయ్యి.
Thanks భయ్యా, you save my life.
పూజ నా వైపు మొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా?
అది కదా భయ్యా, యాక్చువల్లీ
నోరు మూసుకో, మాట్లాడుకు, నేను విన్నావు. అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది.
నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది భయ్యా.
గుడ్, నువ్వు అలా సిల్లీగా ఆలోచించు, మనసు తేలిక పడుతుంది. అవును, పూజనే చూసావా?
నేను చూడలేదు భయ్యా.
సర్లే, నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
వాళ్ళు తోసేసారు చెప్తామంటే విననేంటి? ఈ అమ్మ ముష్టి రాగుడు, ఈ అమ్మ ఏరియలు.
పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాళ్ళని లవ్ చేస్తుందని ఎలా నమ్మారా?
నమ్మారు కాబట్టే కదా భయ ఆడుకుంటున్నాం.
రే దుర్మార్గులారా, దేశం కానీ దేశాలు మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా? ఉండండి, ఈ విషయం వెంకీ చెప్పేస్తాను.
చెప్పారా? చెప్పేయ్. నా పాస్పోర్ట్ చింపేసి కాలువలో పడేశారన్న విషయం కూడా చెప్పేయ్.
What are you talking?
ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు. ఆ తర్వాత నీ ఇష్టం.
సార్, ఈ విషయం నేను ఎవరికి చెప్పండి సార్. నా పాస్పోర్ట్ నాకు ఇచ్చండి సార్.
పని పూర్తయిన తర్వాత ఇస్తాం. అప్పటి వరకు వాచ్ తగ్గి. పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష? నేను సర్ది చెప్తాలే, వెళ్ళు.
నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు.
ఓహో
నాకు డౌటే భయ్యా.
బీ పాజిటివ్ భయ్యా.
వెంకీ, నీ క్లాస్ ఏదయ్యా?
నేను మందు తాగనండి.
అదేంటి, నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే?
పెద్ద ప్లానా?
అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలాగా అని.
నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు.
ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది.
పెంట అవుద్ది. నేను తాగగానే మా సుందరం మాస్టారు, డాక్టర్ గారు, జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు.
ఊరుకోవా, వాళ్ళెందుకు ప్రత్యక్షం అవుతారు?
ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి, అందుకే నేను లైఫ్లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను.
నీకు దండం పెడతాను, ఎలాగైనా నువ్వు తాగాలయ్యా.
తాగాలి తాగాలి తాగాలి.
సరే సరే, మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను.
పాలు పెరిగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తావయ్యా? పోనీ జ్యూస్ తాగుతావా?
జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ పెస్తాను.
అరే చాలేరా.
పోయిన భయ్యా, దెబ్బకి గిలగిల తన్నుకోవాలి.
జ్యూస్ లో మందు కలుపుతున్నారు, ఎవరికి ప్లాన్ చేశారు?
నీకు మా ప్లాన్ కావాలా, నీ పాస్పోర్ట్ కావాలా?
ఆ ప్లాన్ మీద ఉంచుకోండి, పాస్పోర్ట్ నాకు ఇచ్చేయండి.
అయితే నోరు మూసుకొని కూర్చో. ఇదిగో జ్యూస్.
Thank you sir, మీరు కూడా తాగండి.
What Venky, bottles bottles తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు?
Good morning Sundaram master.
Sundaram మాస్టరా?
తాగితే కనిపిస్తానన్నాడు కదా.
ఓ what Venky, what's happening? ఏంటి ఇలా వచ్చావు?
శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ శైలజ?
మీ స్టూడెంట్ పిల్లికళ్ళ శైలజ.
ఓ, స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా?
స్టూడెంట్లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాలనా?
అందులో తప్పే ఉందయ్యా, అందాన్ని ఆస్వాదించడం నా హాబీ, పైగా వయసులో ఉన్నాను. ఏంటి మాస్టర్ని కొడతావా?
ఆ ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్.
భయ ఏంటి ఇలా కొట్టేస్తున్నాడు?
జ్యూస్ లో మందు కలిపారు, భయ్య ఫామ్ లోకి వచ్చాడు. భయ్యా, వెంకీ భయ్యా, ఈ సుందరం భాషలో నా టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్యా.
తీసిలేదు గీసిలేదు అదువా.
స్టూడెంట్ టీసీ అడిగితే కసురుకుంటావేంట్రా? కసురుకుంటావా? కసురుకుంటావా?
ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను, తీసుకో, ఇచ్చేసాను చాలా.
నా మీద కూడా కసురుకుంటారా? కసురుకుంటారా? కసురు కసురు.
ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన లాగా?
BP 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 BP. Doctor uncle, నువ్వు నా డాక్టర్ అంకుల్వే.
నేను ఈ డాక్టర్ అంకుల్ని కాదు. కాదు, కాదని చెప్తున్నాను కదా.
డాక్టర్ అంకుల్వే.
ఒప్పుకోరా బాబు, లేకపోతే చంపేసేలా ఉన్నాడు.
Sales man.
Okay, నేను ఈ డాక్టర్ అంకుల్నే. అయితే ఏంటి?
మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరికి హాస్పిటల్కి తీసుకొస్తే మీరేం చేశారు అంకుల్?
ఏం చేశాను? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందుల ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా? చెప్తారా? క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాలు తీసేసి ఎలా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా.
కొట్టకండి సార్, చచ్చిపోతాడు.
Uncle.
A uncle?
You are the great Joseph uncle కదూ?
గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా. అవును, జోసఫ్ అంకుల్నే.
మీరు చాలా మంచివాళ్ళు అంకుల్. చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు.
కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు.
అక్కర్లేదు అంకుల్.
ఏ?
అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్?
ఏ తప్పు? అలా అంటే గుర్తు రావట్లేదు, మర్చిపోయాను.
మర్చిపోయి అంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా? కొడతాను, కొడతాను, కొడతాను. గుర్తొచ్చిందా?
మీ పనే బెటర్ రా. మ్యాటర్ చెప్పి కొట్టాడు నన్ను, మ్యాటర్ చెప్పమని కొడుతున్నాడు రా.
గుర్తొచ్చిందా రే? ఏంట్రా ఎదవ డిస్కషను, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా?
ఏం లేదు ఇంకి, ఆ మధ్య నెత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను. కొంచెం క్లూ ఇవ్వా.
సరే, మీ అమ్మాయి మేరీ నేను
చాలు, ప్రేమించుకున్నారు కదా?
ప్రేమించుకున్నావు. ప్రేమించుకున్నావా?
అవును.
ప్రేమించుకున్నావరా? ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్తో చెప్పి మా ఫ్రెండ్షిప్ని దారంలో చేసావు.
దేవుడెవరు?
డేవిడ్ ఎవరా అంటే మీ అమ్మాయిని ప్రేమించినోడే. అప్పుడు మర్చిపోయారా? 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 Mister perfect perfect is mister perfect చేసి వెతుకు దొరకదురా డిఫెక్ట్. ఈ పాట ఎందులోది? ఈ పాట ఎందులోది చెప్పు. ఈ పాట ఎందులోది చెప్పు.
తెలీదు.
తెలియకుండా చేస్తారా? తెలియకుండా చేస్తాను, తెలియకుండా చేస్తాను, తెలియకుండా చేస్తాను. చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకేలి.
సార్ సార్ సార్, ఇది ఒక్కటి సినిమాలో పాట.
అవునా?
అవును, కావాలంటే ఎవరైనా అడగండి.
నేను అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా.